ఈరోజు తెలంగాణ రాష్ట్ర OPDR రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర కమిటీ సమావేశంలో ఒక 3 నిర్ణయాలను తీసుకోవడం అనేటటువంటి జరిగింది. ఒకటి, ఈ మధ్యకాలంలో 15/6 రోజున చనిపోయినటువంటి యేసు గారు OPDR ఏర్పడినప్పటి నుంచి కూడా ఆయన ఓపీడీఆర్కి అంకిత భావంతో ప్రజల పట్ల హక్కులు, వాళ్ళ హక్కుల గురించి, వాళ్ళ హక్కుల్ని కాలరాస్తున్నటువంటి ప్రభుత్వాల మీద ప్రజాస్వామ్యయుతంగా హక్కుల సంఘంలో, హక్కుల ఉద్యమంలో ఆయన తుది శ్వాస విడిచే వరకు కూడా హక్కుల ఉద్యమాన్ని బలోపేతం చేస్తూ, అలాగే హక్కుల ఉద్యమంలో వస్తున్నటువంటి చీలిక పేలికలను కూడా ఆయన విమర్శిస్తూ ఎప్పటికైనా సరే ఐక్యంగా ఉద్యమం చేస్తేనే ప్రజల యొక్క హక్కుల్ని మనం కాపాడగలుగుతాం అనేటటువంటి దృఢ సంకల్పం కలిగినటువంటి యేసుగారు ఈరోజు నిన్న మరణించడంతో 15వ తారీఖున ఈరోజు తెలంగాణ OPDR రాష్ట్ర కమిటీ ఆయనకి నివాళులు అర్పించడం అనేటటువంటిది జరిగింది. మరొకటి, ఈరోజు మనకి 152 మంది మీద uapa act హరగోపాలు, అలాగే సంధ్య, పద్మజాష తదితరుల మీద పెట్టినటువంటి కేసుల నుంచి పెద్ద ఎత్తున ఆందోళన రావడంతో ఈరోజు కేసీఆర్ 5గురిని మాత్రం uapa act నుంచి తీసేస్తామని చెప్పడం జరిగింది. కానీ దాన్ని డీజీపీ అంగీకరించలేదు. మేము ఓపీడీఆర్గా చెప్పేది, ఓపీడీఆర్గా మా యొక్క ప్రకటన ఏంటంటే, మొత్తంగా ఈరోజు ప్రజలు, ప్రజాస్వామికవాదులు తమ యొక్క గొంతును వినిపించిన ప్రతి చోట ఈరోజు uapa act అనేటటువంటిది పెట్టడము తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా కనిపిస్తున్నటువంటి విషయం. ఇప్పటి వరకు uapa act కింద అరెస్టు చేసినటువంటి వాళ్ళని కానీ, లేదా వాళ్ళ మీద పెట్టినటువంటి కేసులు అన్నీ కూడా ఊపా కేసులు ఎత్తివేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఓపీడీఆర్గా ఒక పత్రికని, మొట్టమొదటి పత్రిక జస్టిస్గాని ఈ ఊపా యాక్ట్కి వ్యతిరేకంగా తీయడం అనేటటువంటిది జరిగింది. దీన్ని మేము ఈ సంవత్సరంలో ప్రారంభోత్సవం కూడా జరిగింది. త్రైమాసిక పత్రిక ఇది. ఇది uapa act మీద మేము వేసినటువంటి పత్రిక. అలాగే ఇప్పుడు వస్తున్నటువంటి ఈ యాక్ట్ని రద్దు చేసేంత వరకు కూడా ప్రజలు, ప్రజాస్వామికవాదులు కలిసి వచ్చి చేసేటటువంటి ఎటువంటి కార్యక్రమంలో అయినా సరే మా OPDR పాల్గొవాలని కూడా తీర్మానం చేయడం జరిగింది. వచ్చిందా?
ప్రజలారా, ప్రజాతంత్రవాదులారా, ఈ 3 రోజుల నుంచి కూడా ఊపా కేసుల విషయము మీడియాలో, సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో చాలా సంచలన వార్తలుగా ఉన్నాయి. వందలాది మందిని, 142 మంది అన్నారు, 150 మంది అంటున్నారు. దీంట్లో ప్రముఖ వ్యక్తులు హరగోపాలు, ప్రొఫెసర్ పద్మశేష, అన్ని హక్కుల నాయకులు, ప్రజా సంఘాల నాయకులందరినీ కూడా ఈ కేసులో ఎఫ్ఐఆర్లో బయటపడింది. అది ఒక కోర్టు జడ్జి ఇంకా ఊపా కేసులు ఏమున్నాయి అని అన్నప్పుడు ఈ యొక్క లిస్ట్ అంతా బయట పెట్టినారు. అంటే ఈ యొక్క లిస్టు, ఈ యొక్క ఊపా కేసుల లిస్టును గోప్యంగా ప్రభుత్వం ఉంచటం, ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆమోదం పొంది వారి ఆదేశానుసారంగా కేసులు పెట్టినారా, లేకుంటే కేంద్ర సర్కారు ముందే కేసీఆర్ను కానీ ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వాన్ని కానీ ఈ యొక్క మేధావులందరినీ భావ ప్రకటన స్వేచ్ఛను ఉపయోగించుకొని రాసే వాళ్ళను, జర్నలిస్టులను, మేధావులను, హక్కుల సంఘం కార్యకర్తలను, ప్రజా సంఘాల కార్యకర్తలను అంతా కూడా భయపెట్టడానికి ఈ కేసును ఎఫ్ఐఆర్ తయారు చేసినారా? భవిష్యత్తులో ఎప్పుడు పడితే అప్పుడు ఉపయోగించుకోవటానికి, అవసరమైనప్పుడు వీళ్లను నోరు నొక్కేయటానికి ఈ కేసు తయారు చేసినారా? ఇది ఇంత ప్రీ ప్లాన్డ్ కేసు అనేది మాకు తెలుస్తుంది. కనుక ఈ యొక్క కేసులు ఇంకా అంటే ఈరోజు వందల మంది కావచ్చు, వేలాది మంది కూడా ఈ కేసులో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పేర్లు కలిపి ఊపా భయాన్ని ప్రజలలోకి తీసుకుపోయి ప్రజలను వారి యొక్క భావ ప్రకటన స్వేచ్ఛ, రాసే స్వేచ్ఛ, వారి యొక్క హక్కుల కోసం గలవెత్తే స్వేచ్ఛ, ప్రజల కోసం పోరాడే స్వేచ్ఛను లేకుండా చేయడానికి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న పన్నాగమా అనేది మాకు తెలుస్తుంది. కనుక ప్రజలందరూ, ప్రజాతంత్రవాదులందరూ కూడా అప్రమత్తమై ఇలాంటి ఊపా కేసులను ఉపసంహరించుకునేంత వరకు పోరాట మార్గాలను ఎంచుకొని రకరకాల నిరసనలు ప్రకటించాల్సిందిగా ప్రజలను మేము కోరుతున్నాం. నా పేరు నరసింహారెడ్డి, OPDR ప్రధాన కార్యదర్శి.